ప్రణామాలు మహామహిమాన్విత. మీరు పరీక్షకు సిద్ధంగానే ఉన్నారా మహామహిమాన్విత?
పరీక్షించడానికా లేక పరీక్షింపబడడానికా?
మీకెలా అనిపిస్తే అలా. మీ సారథి సిద్ధం.
మహామహితాత్మ, నా పుత్రుడు ఒక అజ్ఞాని. తన మీద దయ చూపించండి.
నీ కొడుకు అజ్ఞాని కాదు అతిరథ, దయ చూపించాల్సిన వాడు కూడా కాదు. గౌరవాన్ని కోరుకునేవాడికి దయని దానంగా ఇవ్వడమా? దాన్ని మించి క్రూరత్వం ఇంకే ఉంటుంది. బాగా కాలిన లోహాన్ని గట్టిగా కొట్టాలి. దానిమీద నీళ్లు చల్లితే అది విరిగిపోతుంది. నేను నిన్ను త్వరలోనే పరీక్షిస్తాను Karna. దయచేయండి ద్రోణాచార్య.
మహామహితాత్ములు భీష్ముడికి జై! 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 మహామహితాత్ములు భీష్ముడికి జై!
వసంత పంచమి పావన పర్వదినాన నేను హస్తినాపురం ప్రజలందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. వారిని ఉత్సవానికి ఆహ్వానిస్తున్నాను. వీణావాదిని, ధవళ వస్త్రాన్విత విద్యాధిదేవత మాతా సరస్వతిని స్తుతిద్దాం. హస్తినాపురం మహారాజు ధృతరాష్ట్రుడి ఆదేశం మేరకు నేను ప్రకటిస్తున్నాను. కురువంశపు 105 రాకుమారులకు శిక్షణ, గురుకుల దీక్ష బాధ్యతని స్వయంగా ద్రోణాచార్యులు స్వీకరించారు. మేం మీకు చాలా రుణపడి ఉన్నాం. గురు శబ్దానికి అర్థం ఏమిటంటే అజ్ఞానాన్ని నాశనం చేసేవాడు. ఆయన తన శిష్యుల్ని ప్రకాశం వైపుకు తీసుకెళ్తారు. మరి శిక్షణ అనే జ్యోతిని వెలిగించడానికి, హస్తినాపురం భవిష్యత్తును ఉజ్వలం చేసేందుకు, ఇంకా కురువంశపు రాకుమారులకు రాజనీతిని బోధించడానికి, వాళ్ళకి అన్ని విషయాల్లోనూ జ్ఞానాన్నివ్వడానికి వసంత పంచమి తరువాత గురుకులానికి వాళ్లతో కలిసి ప్రయాణిస్తారు.
గురువు ద్రోణాచార్యులకి గురువు ద్రోణాచార్యులకి గురువు ద్రోణాచార్యులకి గురువు ద్రోణాచార్యులకి
జై! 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 జై!
నగర జనులారా, వసంత పంచమి అనే ఈ ఉత్సవంలో కురు సామ్రాజ్యంలోని నలుదిక్కుల నుంచి వచ్చిన వేదాలు పఠించే బ్రాహ్మణులు యజ్ఞవేదిక దగ్గర మంత్రపఠనంతో దేవతల్ని స్తుతిస్తారు. తర్వాత నా సారథి అతిరథుడి కొడుకు కర్ణుడు ఉత్తీర్ణుడవ్వాలన్న ఆశతో రథాన్ని నడిపే పరీక్ష ఇస్తాడు. అతన్ని పరీక్షించడానికి స్వయంగా నేనే అతని రథం మీద ప్రయాణిస్తాను.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సోనా, నువ్వు నీ నిర్ణయం మీదే ఉన్నావా? మళ్ళీ ఇంకోసారి ఆలోచించు.
ఆలోచనలకు నిర్ణయాలకు ఎలాంటి సంబంధం ఉండదు మిత్రమా ఉత్తమా. ఆలోచన మనస్సు చేస్తుంది, మరి నిర్ణయం హృదయం తీసుకుంటుంది.
కానీ శోనా, నీ ఈ నిర్ణయం నీ జీవితాన్ని కఠినంగా మార్చేస్తుంది.
లేదు మిత్రమా, నా నిర్ణయం నా మరణాన్ని తేలిక చేస్తుంది. పద.
<laughs> చూడు, సమయం కంటే ముందే మరణం వల్ల ఎలాంటి లాభం ఉండదు. నువ్వు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నాక నువ్వు సరైన సమయం కోసం నిరీక్షించాలి. నేను సైగ చేసినప్పుడే నువ్వు ఆ పనిని చెయ్యవలసి ఉంటుంది. ఒకవేళ దానికి ముందే నీ పని కనుక పూర్తయిపోతే అప్పుడు మీ అన్నగారి కోపం నీ ప్రణాళికని విఫలం చెయ్యొచ్చు. <laughs> అత్యుత్తమం.
అసలు ఇంతకీ నీ పథకమేంటో మాకు కూడా చెప్పు.
త్వరలోనే తెలుసుకుంటారు.